హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. కొత్త కలెక్షన్ అయితే చాలా వచ్చిందండి. ఇంక ఈ రోజు నుంచి డైలీ వీడియోస్, లైవ్స్, షార్ట్స్ అన్నీ అయితే స్టార్ట్ చేస్తాను. హెల్త్ అయితే ఇప్పుడు బాగానే ఉంది, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఈ వీడియోలోకి వెళ్ళేట ముందు అందరైతే లైక్ చేయండి, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఈ వీడియోలో మొత్తం కాటన్ శారీస్ మాత్రమే చూపిస్తానండి, ఓకేనా? కాటన్ శారీస్ చూపిస్తాను. మీరు ఎనీ శారీ, ఏ శారీ తీసుకున్నా కానీ 499 విత్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటుందండి, ఓకేనా? మనకి ఇలా పిక్లో ఎలా అయితే వస్తుందో సేమ్ అలానే ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి, ఓకేనా? ప్యూర్ కాటన్. ఎనీ శారీ తీసుకున్నా కానీ మీకు ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ కూడా వస్తుంది, ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా ప్లెయినే వస్తుంది, ఓకేనా? మనకి పిక్లో ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా అయితే వస్తుంది. Any saree 499 free shipping all over India అండి, ఓకేనా? మీరు 2 శారీస్ తీసుకుంటే షిప్పింగ్ 50 పడుతుందండి, ఓకేనా? వన్ శారీ అయితే 499 పడుతుంది కదా, అలానే ఇంకా మీరు 2 శారీస్ తీసుకున్న 50 పడుతుంది, 3 శారీస్ తీసుకుంటే 70 పడుతుంది. అలా షిప్పింగ్ అయితే వేరియంట్స్ ఉంటుంది, ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తానండి, ఓకేనా? Any saree 499 free shipping. అన్నీ అయితే ఓపెన్ చేయట్లేదు, ఓకేనా? మీకు పిక్లో ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా వస్తుందండి. ఇదిగోండి నేను పిక్ చూపిస్తాను, సేమ్ ఇదే విధంగా వస్తుంది, ఓకేనా? బ్లౌజ్ కూడా సేమ్ అలానే వస్తుందండి ప్లెయిన్గా అయితే. Any saree 499 free shipping all over India, ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. సేమ్ మీకు పిక్లో ఎలా ఉంటుందో సేమ్ బ్లౌజ్ కానీ పళ్ళు శారీ కూడా అదే విధంగా వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే నాకైతే మెసేజ్ చేయండి, పిక్ పెడతాను. కావాల్సిన వాళ్ళు మాత్రమేనండి, ఎంక్వైరీస్కి కానీ టైంపాస్కి కానీ పెట్టొద్దు, ఓకేనా? ఇదిగోండి ఈ శారీ కలెక్షన్ చూడండి, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మెరూన్ కలర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా చెక్స్తో అయితే వచ్చింది, ఓకేనా? సేమ్ ఇదే విధంగా ఉంటుందండి. ఇదిగోండి ఓపెన్ చేశాను చూడండి, సేమ్ ఇదే విధంగా ఉంటుంది. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. 2 శారీస్ తీసుకున్నా కానీ 50 అండి షిప్పింగ్ వచ్చేసి. ఇదిగోండి నెక్స్ట్ శారీ, ఓకేనా? మొత్తం ఇలా చెక్స్ ప్యాటర్న్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి నెక్స్ట్ శారీ అండి. Only 499 free shipping all over India అండి, ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ అండ్ రెడ్ కలర్. ఎంత బాగున్నాయి శారీస్ మాత్రం. ఇదిగోండి సేమ్ ఇలానే వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది చూడండి.
Only 499 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 2 శారీస్ తీసుకున్న షిప్పింగ్ 50 ఏనండి, ముందే చెప్తున్నాను. సింగిల్ శారీకైనా 2 శారీస్ తీసుకున్న షిప్పింగ్ అనేది 50 రూపీసే మెన్షన్ చేస్తున్నాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కాదండి, ఎలిఫెంట్ గ్రే కలరు, బ్లౌజ్ బ్లాకే వచ్చింది. ఓకేనా? ఇదిగోండి డిజైన్ కానీ శారీ కానీ చాలా బాగుంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి, చాలా బాగుంది చూడండి. Only 499 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి ఫాస్ట్గా. ఇదిగోండి నెక్స్ట్ కలర్ చాలా బాగుంది శారీ మాత్రం. ఇదిగోండి సేమ్ ఇలా అయితే వచ్చింది. అన్నిటికీ ప్లెయిన్ బ్లౌజే వచ్చిందండి. ఓకేనా? ఇది ఇక్కడ కొద్దిగా ఇలా మిస్ప్రింట్లా వచ్చింది కనిపిస్తుంది, అంటే వైట్ ప్రింట్ అనేది పడలేదు. సో ఇది 449కే పెడుతున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, వైట్ అయితే వచ్చింది. ఓకేనా? దీన్ని 449 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. ఇదిగోండి అక్కడ కలర్ అనేది పడలేదు. ఓకేనా? అందుకని 449 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. అంటే మీకు 399కే వస్తుంది షిప్పింగ్ ఛార్జెస్ తీసేస్తే. శారీ మాత్రం చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి సేమ్ ఇలా వస్తుంది శారీ మొత్తం. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి కింద బోర్డర్ కలర్ ఉంది కదా మనకి, ఈ బోర్డర్ కలర్లో ప్లెయిన్ అయితే వచ్చింది. ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్గా అయితే వస్తుంది. ప్రతి శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయినే వస్తుంది. ఓకేనా? ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగో ఈ మోడల్లో వచ్చేసి ఇదే లాస్ట్ శారీ అండి ఈ బండిల్లో. ఓకేనా? ఇదిగోండి సేమ్ ఇలానే వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ అయితే వచ్చింది. ఓకేనా? చాలా బాగుందండి శారీ మాత్రం. ఇక్కడ జస్ట్ ప్రింటే పడలేదండి, మళ్ళీ మీరు దీన్ని మిస్ప్రింట్ అలా అనొద్దు. ఓకేనా? జస్ట్ ఇదిగోండి జస్ట్ ప్రింట్ పడలేదు, జస్ట్ వైట్ లైన్ వచ్చింది అంతే. శారీ మాత్రం మొత్తం బాగుంది.
Only 499 ఫ్రీ షిప్పింగ్ all over India. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్కి వెళ్దాం. కాటన్లోనే వేరే మోడల్ చూపిస్తాను. ఇదిగోండి, నెక్స్ట్ కాటన్ శారీస్లో వేరే మోడల్ వచ్చేసి శారీ మొత్తం ఇలా ప్లెయిన్ వస్తుంది. ఓకేనా? కింద బోర్డర్ వచ్చేసి డిజైన్ అయితే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయినే వస్తుంది. ఓకేనా? శారీ మోడల్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకున్న షిప్పింగ్ 50 రూపీసే ఉంటుందండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి రెడ్ అండ్ బ్లూ కలర్ అండి. ఓకేనా? సేమ్ ఇలా ఈ ప్యాటర్న్లో వస్తుంది. మనకి కింద బోర్డర్ కలరే బ్లౌజ్ అనేది వస్తుంది. ఈ కలర్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది చూడండి. సేమ్ ఇలానే ఉంటుంది శారీ వచ్చేసి. ఓకేనా? Only 499 free shipping all over India అండి. ఎవరికైనా కావాలి అనుకుంటేనే మెసేజ్ చేయండి. టైంపాస్కి అయితే ఎవ్వరు మెసేజ్ చేయొద్దు. నేను ఇంకోసారి రిప్లై కూడా ఇవ్వను, నెంబర్ బ్లాక్ చేస్తాను. చాలామంది శారీస్ అవైలబుల్ ఉన్న తర్వాత పిక్స్ పెట్టించుకొని రెస్పాన్స్ కూడా అవ్వరండి. ఓకేనా? ఎవరికైనా కావాలి అనుకుంటేనే నాకు మెసేజ్ చేయండి, లేదంటే వదిలేసేయండి. ఓకేనా? ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయినే వస్తుందండి. Only 499 free shipping all over India. చాలా బాగున్నాయండి శారీస్ మోడల్స్ మాత్రం. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి. డార్క్ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. నేను పిక్లో చూపించేలాగే ఉంటుందండి డిజైన్ మాత్రం. ఓకేనా? 499 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది ఇందాక చూపించిన ప్లెయిన్ కలర్లోనే ఇంకో కలర్ అండి. ప్లెయిన్ డిజైన్ చూపించాను కదా, సేమ్ అందులోనే సపోటా కలర్ ఉంటుంది కదా, లైట్ చాక్లెట్ కలర్ అలా, అది సేమ్. ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. మెరూన్ కలర్తో అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా చూడండి, కింద బోర్డర్ కలర్ ఏదైతే ఉందో ఇదిగోండి బ్లౌజ్ కూడా అదే వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకేనా? Any saree 499 free shipping all over India అండి. మీకు 2 శారీస్ తీసుకున్న షిప్పింగ్ వచ్చేసి ఇప్పుడు 1000 పడుతుంది కదండి. 2 శారీస్ షిప్పింగ్లో 50 రూపీస్ తీసేస్తే 950 విత్ ఫ్రీ షిప్పింగ్లో 2 శారీస్ అయితే వస్తాయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి సేమ్ ఇలానే ఉంటుంది మోడల్ వచ్చేసి. చాలా బాగుందండి శారీ మాత్రం. ఓకేనా?
ఎవరైనా వీడియో ఏదైనా చిన్న మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ చిన్న డ్యామేజ్ కానీ, ఎందుకంటే నేను అన్ని శారీస్ అయితే ఓపెన్ చేసి చూడను, మోడల్కి ఒకటే కాబట్టి ఏదైనా మీకు డౌట్ ఉంటే ఫస్ట్ నుంచి అయితే వీడియో తీసుకోండి. వీడియో లేకుండా అయితే నేనైతే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చెయ్యనండి. ఓకేనా? ముందే చెప్తున్నాను. రాయల్ బ్లూలో ఇదొక కలర్ అండి, ఇదొక కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి. ఓకేనా? చాలా బాగుంది. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు వీడియో అయితే ఉండాలండి. వీడియో లేకుండా మీరు ఏది పిక్స్ పెట్టినా అలా పెట్టినా నేనైతే రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ చేయను, ముందే చెప్తున్నాను. ఓకేనా? నేను ఏదైనా చూసినట్లయితే మీకు అప్పుడే చెప్తున్నాను. ఇందాక ఒక శారీలో జస్ట్ చిన్న మిస్ప్రింట్ వచ్చింది కాబట్టి 449 పెట్టాను. ఓకేనా? మోస్ట్లీ అయితే రాదు, బై మిస్టేక్ ఎక్కడైనా ఒక శారీకి వచ్చినా కానీ మీరైతే ఏదైనా డౌట్ ఉంటే ముందే వీడియో అయితే తీసుకుని ఓపెనింగ్ వీడియో అయితే తీసుకోండి. మంచి కాఫీ కలర్ అండి, డార్క్ చాక్లెట్ కలర్. ఓకేనా? ఎనీ శారీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకునే వాళ్ళకి 50 రూపీస్ ఆఫర్ అయితే వస్తుంది, ఎందుకంటే షిప్పింగ్లో తగ్గిస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి సేమ్ ఇలా వస్తుంది శారీ మొత్తం. ఓకేనా? ఇలా వస్తుంది శారీ మొత్తం.